పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్ము దీవించుగాక. మనం ధ్యానించబోయే బంగారు వాక్యము రోమాపత్రిక రెండో అధ్యాయము ఏడో వచనము. ఓర్పుతో సత్కార్యములు చేయుచు కీర్తి ప్రతిష్ట అమరత్వములను కోరువారికి దేవుడు శాశ్వత జీవమును వసగును. ఈనాటి ఈ పరిశుద్ధ గ్రంథ బంగారు వాక్యాన్ని ధ్యానించుదాం. రెండు కప్పలు ఒక పెద్ద పెరుగు గిన్నెలో పడిపోయాయి. బయటికి రావడానికి ఎన్నోసార్లు ప్రయత్నించినా అవి బయటికి రాలేకపోయాయి. ఈ రెండు కప్పలలో ఓ కప్ప విసిగిపోయి ఇంకా ప్రయత్నించడం మాని మునిగిపోయి చనిపోయింది. అయితే మరో కప్ప విసుగు చెందకుండా పదే పదే ఆ పెరుగును కాళ్లతో కొట్టి కొట్టి ప్రయత్నిస్తూ ఉంది. కొన్ని గంటలు గడిచాయి. ఈ రెండవ కప్ప మాత్రం తన ప్రయత్నాన్ని మానలేదు. తన కాళ్లతో ఆ పెరుగును చిలుకుతూనే ఉంది. మొదటి కప్ప అయితే విసిగిపోయి తాను ఇక పైకి రాలేనేమో, గెంతలేనేమో, బయటికొచ్చి తన ప్రాణాలు కాపాడుకోలేనేమోనని అది మునిగి చనిపోయింది. కానీ రెండవ కప్ప అయితే విసిగిపోకుండా పదే పదే ప్రయత్నిస్తూ తన కాళ్లతో ఆ పెరుగును చిలకడం మొదలెట్టింది. దాదాపు గంట రెండు గంటలు ఆ ప్రయత్నాన్ని మానకుండా పదే పదే తన కాళ్లతో చిలకడం మూలాన ఆ కప్ప ఆ పెరుగును ఎడతెగక కాళ్లతో కొట్టడం ద్వారా వెన్న తయారై ఆ వెన్నపూస ఒక ముద్దగా తయారైంది. ఆ ముద్దగా తయారై ఆ పెరుగు మీద పైకి తేలిందట ఆ మజ్జిగలో. దాన్ని చూసిన ఆ కప్ప ఆ వెన్న ముద్ద మీదకి ఎక్కి తేలికగా ఒక్క గెంతు గెంతి బయటికి దూకేసిందట. చూశారా ప్రియులారా, చాలాసార్లు మనం నిరుత్సాహముతోనో భయముతోనో అధైర్యముతోనో నిరుత్సాహముతోనో జీవిత ప్రయాణములో వెనకబడిపోతాం. నేను గెలవలేను, నేను జయించలేను, నేను సాధించలేను, నేను మరి ఆ ఆ హద్దులను దాటలేను, ఆ అడ్డంకులను అధిగమించలేను అని మొదటి కప్పలా ఆ పెరుగులో మునిగిపోయి చనిపోయినట్లుగానే మునిగిపోయినట్లుగానే ఆ బాధతో నిరుత్సాహముతో కుమిలిపోయి కృంగిపోతాం. కానీ మరి నిజమైనటువంటి విశ్వాసులు, ప్రభువునందు నమ్మకముంచిన వారు, ప్రభువులో తమ జీవితాలను వెలిగించుకున్నవారు, ప్రభు యందు అచంచలమైన విశ్వాసము కలిగిన వారు, భయపడకండి, జడియకండి అని ప్రభు వాగ్దానం. పరిశుద్ధ గ్రంథములో మూడు వందల అరవై ఆరు సార్లు భయపడకండి అని అభయమైనటువంటి వాగ్దానం, దేవుని యొక్క వాగ్దానం భయపడకండి అని మూడు వందల అరవై ఆరు సార్లు రాయబడింది. ఎందుకు మూడు వందల అరవై ఆరు సార్లు దేవుడు రాపించాడు అంటే, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులైతే అదనంగా ఒక రోజుని కలిపి మరీ మూడు వందల అరవై ఆరు సార్లు రాయించినట్లుగా మనం చూస్తాం. అది లీప్ ఇయర్, అంటే నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఫిబ్రవరి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు వస్తుంది. ఆ రోజును కూడా కలుపుకొని మరి దేవుడు భయపడకండి అని మనకు అభయమిస్తూ ఉన్నాడు. మరి ఆ భయం లేకుండా ధైర్యముతో విసుగక ఎడతెగక మనం చేసే గొప్ప కార్యాలు, సత్కార్యాలు మన బంగారు వాక్యములో మనం చదువుకున్నాం, విన్నాం. సత్క్రియలను ఓపికగా చేయుచు విసుక్కోకుండా చేస్తూ దేవుని మహిమను, ఘనతను, అక్షయతను వెదుకువారికి నిత్య జీవము లభించును అని రోమా పత్రికలో పౌలు గారు రాస్తూ ఏడవ వచనంలోని గ్రంథవాక్యము. కనుక విసిగిపోవడం వలన మన మనస్సు నీరసపడిపోతుంది, నిరుత్సాహపడిపోతుంది, ఆఖరిలో అపజయాన్ని పొందుకుంటాం. అయితే పట్టుదలతో కూడిన ప్రయత్నము చివరిలో జయమనిస్తుంది. కావున దేవుని బిడ్డ, మనకి ఉండాల్సింది జీవితంలో మనకు ఉండాల్సింది ప్రార్థన మొదటిది. రెండవది లోక సువార్త, అధైర్యపడక సేవ చెయ్యి, విసుగక ప్రార్థన చెయ్యి. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై నుండి నలభై ఐదు వచనాలు. శోధనలో పడకుండా మీరు ప్రార్థన చేయండి అని ప్రభు తన శిష్యులను హెచ్చరిస్తూ ఉన్నాడు. నా నిమిత్తమై ఒక్క గంట ప్రార్థన చేయలేరా అని ఆ ప్రభువు మరి తన శిష్యులని వాళ్ళని మేల్కొల్పుతూ ఉన్నాడు. నిన్ను నన్ను, నీతో నాతో అదే మాట ప్రభు అంటున్నాడు. ప్రియమైన బిడ్డ, ప్రియమైన కుమారుడా, కుమార్తె, నా కొరకు ఒక గంట మీరు మెలకువగలిగి ప్రార్థించలేరా అని. మన జీవితంలో ప్రార్థన ఉండాలి. అలాగే కీర్తన ఐదు మూడులో, కీర్తన ఎనభై ఎనిమిది రెండో వచనం, కీర్తన ఐదో అధ్యాయం మూడో వచనంలో మనకి ప్రార్థన ఉండాలి. మన జీవితంలో ప్రార్థన లేనిపో లేకపోతే మరి విశ్వాసికి ప్రార్థనే శ్వాస.
ప్రార్థనే ధ్యాస. ప్రార్థన లేని జీవితం మరి మనకి జీవము లేని ఆ మృత శరీరము లాంటిదే అని. ప్రార్థన ద్వారా మనం అన్ని జయించగలం. కనుక మొదటిది ప్రార్థన మన జీవితంలో ఉండాలి. రెండవదిగా పరిశుద్ధత. హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని మత్తయి సువార్త అష్టభాగ్యాల్లో ఐదో అధ్యాయము ఎనిమిదో వచనములో ప్రభు మనతో పలుకుతూ ఉన్నాడు. నేను పరిశుద్ధుడను, మీరు పరిశుద్ధులుగా ఉండండి అని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ పరిశుద్ధత కలిగి ఉండండి అని తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ప్రేమ, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనములో ప్రభు ప్రేమను గూర్చి గాడ్ is love, దేవుడే ప్రేమ, కనిపించని దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పి మన ఎదురుగా ఉన్న మన తోటి సోదరి సోదరులను ప్రేమించకపోతే మన విశ్వాసము వ్యర్థము అంటున్నాడు యోహాను గారు. అలాగే మొదటి కొరింథీ పత్రికలో పదమూడో అధ్యాయం పదమూడో వచనములో విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడింటిలో ప్రేమే అధికమైనటువంటి ప్రాధాన్యత గలది అని పౌలు గారు మనకి బోధిస్తూ ఉన్నాడు. కనుక దేవదూతల భాషలతో మాట్లాడిన నేను మర్మములను విడమర్చి చెప్పిన, మరి త్యాగం చేయడానికి నా శరీరాన్నే కోసిచ్చిన నేను ప్రేమ లేని వాడనైతే గణగణ మోగే కంచు గంట లాంటి వాడినే అని చెప్పుకున్నాడు పౌలు గారు. కనుక మనకి రెండవదిగా ప్రేమ ఉండాలి. ఇక మూడవదిగా ప్రత్యేకత కలిగినటువంటి బిడ్డలంగా ఉండాలి. మొదటిది ప్రార్థన, రెండవది పరిశుద్ధత, మూడవది ప్రేమ, నాలుగవది ప్రత్యేకత. క్రైస్తవ బిడ్డలంగా మనము ప్రత్యేకత కలిగి ఉండాలి. యెజ్రా గ్రంథం పదో అధ్యాయము పదకొండవ వచనములో మనం చదువుతాం. అందరూ ప్రత్యేకత కలిగినటువంటి ఇశ్రాయేలీలు దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యాన్ని విని పాపాలు ఒప్పుకొని మరి పరిశుద్ధపరచబడి ప్రత్యేకించబడినటువంటి జనాంగంగా తయారయ్యారు. అలాగే ఐదవదిగా పరిశుద్ధాత్మ. ప్రభువా, నీ పరిశుద్ధాత్మని నాకు ఇయ్యయ్యా. నా కుటుంబంలో యుద్ధాలున్నాయి, నా కుటుంబంలో సమస్యలున్నాయి, నా కుటుంబంలో పోరాటాలున్నాయి, నీ ఆత్మశక్తితో నన్ను నింపు నాయన, వాటన్నిటిలో నేను జయాన్ని సాధిస్తానని మనం ప్రార్థించాలి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు మాకిచ్చిన బంగారు వాక్యము సత్క్రియలను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదకువారికి నిత్యజీవమిస్తానని వాగ్దానం చేసిన ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ క్రమంలో నాయన మేము చేసే మంచి క్రియలు, మంచి కార్యక్రమాలు, నీ గురించినటువంటి అనేకమైనటువంటి పరిశుద్ధ గ్రంథ వాక్యాలు మమ్మల్ని మమ్మ ఎలా బోధించాయో ఆ బోధన అనుసరించి వాక్యానికి లోబడి మరి విసిగిపోకుండా, మరి శ్రమ అనుకోకుండా మేము చేసే సత్కార్యాలు మమ్మల్ని నీ అక్షయతలోనికి, మహిమలోనికి నడిపిస్తాయని నమ్మి విశ్వసిస్తూ ప్రార్థిస్తున్నాం నాయన. మరి మాకుండవలసినవి ప్రార్థన, పరిశుద్ధత, ప్రేమ, ప్రత్యేకత, పరిశుద్ధాత్మ మా అందరి మీదకి కుమ్మరింప చేయి నాయన. నీ ఆత్మీయ వరాలతో మేము ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించే భాగ్యమును మాకు ఆయుస్సు, ఆరోగ్యము, ఐశ్వర్యము, శాంతి, సమాధానాలు, స్వస్థత, సమస్యల పరిష్కారం ఇచ్చి దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. Subscribe mid studios. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదింతురుగాక. ఆమేన్.